నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేదల ఇంట సంక్షేమ ఫలాలు, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. రైతులకు వారు ఉన్న ఊళ్ళోనే ప్రభుత్వ సేవలు అందించేందుకు వీలుగా సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. పెరవలి మండలం ఉసులుమర్రు గ్రామంలో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన రైతు భరోసా కేంద్ర భవనం, ఉసులుమర్రు గ్రామంలో నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అన్నదే సీఎం ఆశయమన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, అధికారులు, రైతులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో పెరవల మండలం ఉసులుమర్రు గ్రామంలో చాలా చక్కగా సచివాలయం, అదేవిధంగా రైతు భరోసా కేంద్రం రెండు కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. చాలా చక్కగా కనపడతా ఉంది, వెనకాల మనం చూస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాలకు కూడా ఒక సచివాలయం బిల్డింగ్, ఒక రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా ఒక హాస్పిటల్, పబ్ మనకి హెల్త్ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే అన్ని బిల్డింగులు దాదాపు అన్ని పూర్తయిపోయాయి. మన నియోజకవర్గంలో కూడా అన్ని బిల్డింగ్లు దాదాపుగా అన్ని పూర్తయిపోయాయి. ఈరోజు డెబ్బై ఏడు లక్షలతో ఈ రెండు బిల్డింగ్లు ఇక్కడ ఉసుల్మర్ గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం ఈరోజు ఓపెన్ చేయటం జరిగింది, ప్రారంభం చేయటం జరిగింది. ఈరోజు దీంతో పాటు ఉసుల్మన్ గ్రామంలో డెబ్బై నాలుగు లక్షలతో డెబ్బై నాలుగు లక్షల ఎనభై వేలు దాదాపుగా డెబ్బై ఐదు లక్షల రూపాయలతో మనకి నీటి సరఫరా కోసం, మంచినీటి సరఫరా కోసం వాటర్ పైప్ లైన్ మూడున్నర కిలోమీటర్లు వాటర్ పైప్ లైన్ వేయటం జరుగుతూ ఉంది. మూడున్నర కిలోమీటర్ల. దీంతో పాటు ఇక్కడ ఎవరికైతే కుళాయి కనెక్షన్ లేవో ఆ కుళాయి కనెక్షన్లు కూడా అందరికీ ఇవ్వటం జరుగుతుంది. కుళాయి కనెక్షన్లు కూడా నూట ఇరవై కుళాయి కనెక్షన్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా కూడా ఎవరికన్నా గ్రామంలో కుళాయి కనెక్షన్ లేకపోతే వారందరికీ కూడా ఈ పైప్ లైన్ అయిన తర్వాత పైప్ లైన్ ద్వారా ఉచితంగా ఫ్రీగా కుళాయి కనెక్షన్ కూడా ఇవ్వటం జరుగుద్ది. మొత్తం ఇప్పటికి ఒక నూట ఇరవై ఇళ్ళకి లేదని గుర్తించారు. ఇంకా కూడా ఉంటే చెప్పండి, అవి కూడా వారికి కూడా ఇవ్వటం జరుగుద్ది. ఇవన్నీ కూడా పైప్ లైన్ ద్వారా. ఇది డెబ్బై ఐదు లక్షల రూపాయలతో జరుగుతూ ఉంది. సో ఈ రోజే దాదాపు ఈ రోజు ఒక్కరోజే మనకి ఇది శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. మిషన్లు వచ్చాయి, వర్కింగ్ కూడా స్టార్ట్ అవుద్ది ఈ రోజు. మరి అదేవిధంగా డెబ్బై ఏడు లక్షలతో ఈరోజు బిల్డింగ్లు అంటే కోటిన్నర రూపాయల పైన ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన అవని, మరి అదేవిధంగా ప్రారంభోత్సవాలు అవని, ఇవన్నీ కూడా కోటిన్నర రూపాయలతో ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఈ గ్రామంలో ఈరోజు ఈ గ్రామంలో స్కూళ్ళు బాగు చేయటం జరిగింది. మరి అదేవిధంగా హెల్త్ క్లినిక్ కూడా కట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రోడ్లు డ్రైన్లు కూడా వేయటం జరిగింది. ఇక్కడ కొన్ని రోడ్లు డ్రైన్లు ఇవన్నీ కూడా పూర్తి చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా కొన్ని ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సినవి ఉన్నాయి, అవి కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇళ్ళు కూడా కట్టుకుంటా ఉన్నారు. పెద్ద ఎత్తున ప్రతి గ్రామం కూడా ఈరోజు అభివృద్ధి జరుగుతూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈరోజు ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు గురించి మరి ప్రతిపక్షం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం అవనండి, జనసేన అవనండి, వాళ్ళు ఏం మాట్లాడరు, ఏం మాట్లాడరు. మనం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడరు. ఏదైతే పిల్లలకి చక్కగా స్కూల్ బాగు చేసి చదివిపిస్తా ఉన్నారో, చక్కగా కాలేజీలకు వెళ్ళినప్పుడు ప్రతి రూపాయి కూడా జగన్ గారు చెల్లిస్తూ, జగనన్న విద్యా దీవెనలో ఫీజు అంతా కూడా వంద శాతం చెల్లిస్తూ చక్కగా పిల్లలందరూ చదువుకుండేది చదువుకుండి తయారయ్యేటట్టు ఈరోజు చేపిస్తా ఉన్నారు. ఇవన్నిటి గురించి మాట్లాడరు. ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడరు. ఏ విధంగా అయితే హాస్పిటల్ బాగు చేసామో పూర్తి స్థాయిలో డాక్టర్లు నియమించి ఈరోజు అన్ని హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వెళ్లే పేషెంట్స్ తాకిడి కూడా ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే దాదాపుగా ఐదు రెట్ల నుంచి పది రెట్లు పెరిగింది. ఇది నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నిడదవోలు హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతవరకు ముప్పై పడకల బెడ్ హాస్పిటల్ అంటే పది మంది ఉండాలి డాక్టర్లు, దానికి ఇద్దరు ఉండేవారు. ఈరోజు పది మంది డాక్టర్లు పనిచేస్తా ఉన్నారు. గతంలో ఇరవై ముప్పై మంది పేషెంట్లు వచ్చేవారు. ఈ రోజు రెండు వందల నుంచి మూడు వందల మంది పేషెంట్లు వస్తున్నారు. అంటే పది రెట్లు పెరిగారు పేషెంట్లు అన్ని కూడా. ఈరోజు అదేవిధంగా ఇన్ పేషెంట్స్ అంటే అడ్మిట్ అయ్యే పేషెంట్స్ గతంలో ముగ్గురు నలుగురు ఉండేవారు.
అదేవిధంగా ఈ రోజు ముప్పై నలభై మంది ఉంటున్నారు. ఇవన్నీ చూసి తాకిడి పెరిగి హాస్పిటల్ సరిపోవట్లేదని జగన్ గారు నిడదవోలు వచ్చినప్పుడు నేను ఆయన కోరాను, దాన్ని వంద పడకల బెడ్.